Yes. Yes. Hi hi. Oil, salt, కారం. Hello, welcome to my channel. Today breakfast live. Yes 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 yes. Okay. Egg కొద్దిగా కొద్దిగా సాల్ట్, కారం అండ్ వన్ ఎగ్ కొట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ప్రక్కన పెట్టుకున్న తర్వాత బాగా బీట్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి ఫస్ట్. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. పెనం పెట్టి స్టవ్ పెట్టుకొని పెనం పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ చక్కగా బ్రెడ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ పీసెస్, ఫోర్ సరిపోతాయా? Okay, just just four pieces. Instant breakfast. మన ఇంట్లో ఏమి బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు దీని మీద కొద్దిగా లిటిల్ బిట్ గీ కొద్దిగా అప్లై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. Yes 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 very good, nice, perfect. ఇది చాలా బాగుంటుంది ఇన్స్టెంట్. మన దగ్గర టైం లేనప్పుడు ఉట్టి బ్రెడ్ తినే కంటే ఇట్లాగా జస్ట్ ఊరినే లైట్ లైట్ రోస్ట్ చేస్తే సరిపోతుంది. జస్ట్ మరి ఉండకూడదు. ఎస్ ఎస్ ఇది ఇది తీసుకొని తర్వాత ఎస్ జస్ట్ దీని మీద వన్ వన్ సైడ్ ఒక్కొక్క స్పూను ఒక్కొక్క spoon milk, one spoon just one సైడే. ఎస్ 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 ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేయడమే. వన్ టూ ఫోర్ ఫోర్ ఇవి తీసి ప్రక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా గీ అప్లై చేయాలి. నెక్స్ట్ ఆల్రెడీ మనం బీట్ చేసుకున్నాం బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, చక్కగా ఇట్లాగా ఎడ్జెస్ నుంచి పోసుకోవాలి. ఇట్లాగా ఎస్ ఎడ్జెస్ నుంచి పోసుకొని చక్కగా One egg breakfast. ఇది చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. తినాలనుకుంటే టూ ఎగ్స్ వేయచ్చు, బట్ దీని ప్రక్కన మేము ఒక ఫ్రూట్ ఏదైనా తింటాం. సో ఇట్లా వేసుకున్న తర్వాత ఎగ్గెస్లో కూడా కొద్దిగా ఘీ అప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఎస్, చిన్నపిల్లలకైతే చాలా హెల్తీ, పెద్దవాళ్ళకి కూడా ఎవరైనా ఎనిమిక్గా ఉంటే ఇలా పెట్టచ్చు, ఘీ పెట్టచ్చు. ఓకే, ఇది కొద్దిగా లైట్ దోరగా ఉన్నప్పుడు టర్న్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎస్ ఒక్కొక్కటి మనం ఆల్రెడీ టోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఎస్ ఎస్ దీని మీద లైట్గా జామ్ చాలా బాగుంటుంది. వన్ సైడే మిల్క్ వేయాలి, మరీ ఎక్కువ వేస్తే బ్రెడ్ ఇది అవుతుంది. ఇట్లా వేసుకోవాలి. లైట్ లైట్ స్వీట్గా అనిపిస్తుంది. సో ఇట్లాగా ఇప్పుడు దీన్ని స్లోగా ఎస్ స్లోగా అది ఎస్ ఎస్ స్లోగా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఎస్ స్లో ఎస్ ఇలా టర్న్ చేసుకో చేసుకున్న తర్వాత మనం లైట్ కొద్దిగా గీ అప్లై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మెత్త మెత్తగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది, చాలా హెల్దీ.
ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఎస్ ఎస్ దీన్ని ఇట్లా ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తీసుకున్నాం కదా, దీన్ని ఇట్లా పెట్టుకొని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ దీని side full breakfast, yes healthy breakfast. ఏమైనా ఫ్రూట్ చూడండి, ఫుల్ బ్రేక్ఫాస్ట్. ఇది మనం లంచ్ వరకు మనకి హెవీగా ఉంటుంది. చాలా సింపుల్, చాలా ఈజీ. మీకు ఒకవేళ మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, మ్యాంగో లేకపోతే బనానా కానీ లేకపోతే ఇంకేదైనా యాపిల్ కానీ ఒక జస్ట్ ఈ ఈ బ్రేక్ఫాస్ట్ విత్ ఒక టూ త్రీ ఫ్రూట్స్ ఏదైనా, బనానాస్ అయితే టూ, యాపిల్ అయితే టూ, మ్యాంగో తీసుకుంటే చాలా హెల్దీ, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. వాచ్ చేసిన వారందరికీ హాయ్, thank you.